రేపే మనకి శ్రావణ శుక్రవారం, నాలుగవ శుక్రవారం. ఈసారి మనకి ఐదు శుక్రవారాలు వచ్చింది కాబట్టి ఇంకా ఒక వీక్ కూడా శుక్రవారం రాబోతుంది. శుక్రవారం చేసుకునే అద్భుతమైన పరిహారం, ధనాకర్షణ జనాకర్షణ కలిసి రావడానికి చేసుకుని ఇదొక తాంత్రికమైనది. మనకి నార్మల్గా నిమ్మకాయతో చేసుకుంటూ ఉంటాం కదా పరిహారాలు, అవన్నీ కూడా తాంత్రికమైనవే. సో ఆ పరిహారం ఏంటి, చాలా చాలా పవర్ఫుల్ పరిహారము. సో ఇది మనకి దీంట్లో ప్రూఫ్ ఏంటి అంటే, మీరు పరిహారం చేసుకున్న తర్వాత ఇది మనపై మనకే ఒక కాన్ఫిడెన్స్ పెంచుకునేది. సో ఇది ఎవరెవరు చేసుకోవచ్చు అంటే, బిజినెస్ చేసేవాళ్ళు కానీ, లేదంటే ఏదైనా మీడియా ఫీల్డ్లో ఉన్నా, సినీ ఫీల్డ్లో ఉన్నా అలాంటి వాళ్ళు కానీ, సో జనాకర్షణ కలగాలంటే కూడా ముఖ్యంగా షాపులు పెట్టుకోండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ షాపులకి బాగా జనాలు రావాలి, బాగా మంచిగా డబ్బు రావాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా ఎవరైనా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. సో మనకి దీనికి కావలసిన వస్తువులు, మెయిన్గా కావాల్సింది అద్దం. సో మనకి పూజా మందిరంలో ఒక చిన్న చిన్న అద్దాలు పెట్టుకోమని చెప్తూ ఉంటాం కదా, అద్దం తెచ్చుకోండి. సో అది నీట్గా పరిశుభ్రంగా ఉండాలి, ముఖ్యంగా కొత్తగా ఉన్నట్లయితే మరీ మంచిది, ఓకేనా. సో దాంట్లో వచ్చి మన ఫేస్ మనం చూసుకుంటే కంప్లీట్గా మన ఫేస్ అనేది ఆ అద్దంలో కనిపించాలి, అలా ఉండాలి. చిన్నగా ఉన్నా పర్లేదు, రౌండ్ షేప్లో ఉన్నా పర్లేదు, కాకపోతే మనకి ఫేస్ మొత్తం దాంట్లో కనిపించేలాగా అలా కొంచెం కొంచెం పెద్ద సైజు ఉన్నదే తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకే. ఆ వస్త్రం ఎలా ఉండాలంటే మనకి ఈ అద్దం కప్పేయాలి మనం, దాంట్లో ఆ క్లాత్లో అద్దాన్ని కప్పేయగలిగేలాంటి కొంచెం పెద్దగా ఉన్న క్లాత్, బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా మనకి పండుగలు సమయాల్లో లాంటివి, రెడ్ కలర్ది కానీ ఎల్లో కలర్ది కానీ, మీకు ఈ రెండింట్లో ఏదైనా ఆప్షనల్ ఉంది. ఎల్లో కలర్ కూడా మీరు తెచ్చుకోవచ్చు. సో అలాంటి బ్లౌజ్ పీస్ అద్దానికి కప్పేసేలాగా మనము ఏర్పాటు అనేది చేసుకోవాలి. సో మిగిలినదంతా ప్రాసెస్ ఏంటి అనేది మీకు చేసి చూపిస్తాను, ఓకేనా. సో ఇది ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్, ఇది మన ఫేస్కి సంబంధించినది. అద్దం పైన కొంచెం మనం ఇక్కడ పరిహారం అనేది చేస్తాం. దీన్ని కూడా మనం ట్వంటీ వన్ డేస్ కంటిన్యూగా చేయాలి. కంటిన్యూస్గా మనం ఇక్కడ పరిహారాన్ని, మంత్రజపాన్ని చేసుకోవాలి. సో ఆ పరిహారాన్ని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం చెయ్యాలి అనేది కూడా చెప్తాను. సో మనకి మెయిన్ వీడియోలకు వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో ప్రతిరోజు మార్నింగ్ తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి మన ఛానల్లో బిగ్ వీడియో వస్తుంది. సో తప్పకుండా వీడియోని చూడండి. మీకు ఉపయోగపడేలాంటి అద్భుతమైన కంటెంట్స్తో వీడియోస్ అనేది వస్తాయి. అద్దంతో పరిహారం ఏంటి అనేది మనకి ఇది కొత్తగా అనిపిస్తుంది కదా. అద్దం అనేది చాలా చాలా పవర్ఫుల్. అది లక్ష్మీ కటాక్షానికి సంబంధించిందనే మనం దాన్ని లాకర్లో ఉంచుతాము, అలాగే నగలు పెట్టే చోట ఉంచుతాము, పూజా మందిరంలో కూడా ఉంచుతాము. ఇప్పుడు దాంట్లోనే పరిహారం అనేది చేసుకోబోతున్నాం. మన శరీరానికి లక్ష్మీ ఆకర్షణ కలిగేదానికి, మనం డబ్బు సంపాదించడానికి, మనకి పేరు పలుకుబడి కీర్తి రావడానికి చేసుకునే అద్భుతమైన పరిహారం. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేద్దాం. సో ఈ పరిహారాన్ని మనము హాల్లో చేసుకోవాలి, ఓకేనా? సో తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ కూర్చొని ఇలా ఒక టేబుల్ని ఏర్పాటు చేసుకొని ఆ టేబుల్ పైనే మీరు హాల్లో ప్రశాంతంగా చేసుకోండి. మంచి గడియల్లో, ఆ గడియలు ఏంటి అనేది కూడా చెప్తాను. సో ఆ గడియల్లో చేసుకోవాలి. ఇది మనము ఇంతకుముందు నిన్నటి వీడియోలో చెప్పుకున్నాం కదా ఒక వీడియో, అది మనకి గోల్డ్కి సంబంధించింది, అది పూజా మందిరంలో చేసుకోవచ్చు. ఇది మాత్రం హాల్లోనే చేసుకోండి. సో ముఖ్యంగా మనకి ఇక్కడ సో మీరు రోజ్ వాటర్ కానీ లేదంటే నీళ్లు గంగాజలం కానీ నార్మల్ వాటర్ కానీ వీటిలో ఏదైనా కూడా కుంకుమతో కలిపి శుభాలు కలిసి రావాలి మన జీవితంలో అనేది చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మనం స్వస్తిక్ గుర్తు అనేది వేసుకోవాలి. ఇన్ని మంచి వాటర్లో పాలతో కూడా కలుపుకోవచ్చు. పాలైతే కూడా మనకి ఇంకా అలాగే మనమై మనం కడిగే వరకు కూడా వెళ్ళదు, అలా ఉండిపోతుంది ఇలా. సో ఈ అద్దం ఒకటి కొనుక్కోవాలి లేని వాళ్ళు. ఇంట్లో ఎక్కువ మందికి చిన్న చిన్న అద్దాలు ఎక్కువగా ఉంటాయి, అది ఉన్నట్లయితే అదే సరిపోతుంది. ఖర్చు లేకుండా పరిహారాన్ని చేసుకోవచ్చు మనం. సో దీనికి కూడా మనం ఒక దీపాన్ని వెలిగించుకోవాలి అద్దాన్ని చూస్తూ. ఈ పరిహారాన్ని కేవలం శుక్రవారాలలోనే చేసుకోవాలి. అభిజిత్ ముహూర్తం కానీ లేదంటే విజయ ముహూర్తం కానీ చేసుకోవాలి. అది మనకి రేపే కాబట్టి శుక్రవారం అభిజిత్ ముహూర్తం వచ్చి మనకి పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది మధ్యాహ్న సమయంలో. ఆ సమయంలో అయినా చేసుకోవచ్చు. దానికంటే బెస్ట్గా విజయ ముహూర్తం అనేది వస్తుంది. అది నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు కూడా. ఇక్కడ మనకి ప్రదోషకాలము అలాగే విజయ ముహూర్తం రెండు కూడా మిక్స్ అవుతుంది కాబట్టి ఇది ఇంకా శ్రేష్టమైనది. సాయంత్రం వేళలో మీరు ఐదు గంటలకు స్టార్ట్ చేస్తే కూడా ఆరు గంటల కల్లా కూడా మనకి పరిహారం అనేది కంప్లీట్ అయిపోతుంది. నార్మల్గా మనం దీపారాధన చేసుకునే టైంలోనే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కాకపోతే మనకి పరిహారం దీపం కొండెక్కే వరకు కూడా మనకి ఇక్కడ డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవాలి. మనకి ఒత్తులు మరీ ఎక్కువసేపు వెలిగేలాగా కాకుండా కాసేపు వెలిగేలాగా కూడా మీరు చిన్న కొద్దిగా ఆయిల్ వేసుకొని ఏర్పాటు చేసుకున్నట్లయితే తొందరగా అయిపోతుంది. సో ఇక్కడ రెడ్ కలర్ కంటే కూడా ఎల్లో కలర్ వస్త్రం, ఎల్లో కలర్ పుష్పాలు శ్రేష్టం. ఇక్కడ చేయాల్సిన మెయిన్ ప్రాసెస్ ఏంటి అంటే మనం ఇక్కడ తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ కూర్చొని చేయమన్నాం కదా. సో అలా చేసేటప్పుడు దీనికి నేరుగా మనం కూర్చోవాలి. ఇక్కడ మనం కూర్చోవాలి. ఇక్కడ మనం చేసే పరిహారమే మన కోసం కాబట్టి ఓన్ ఎవరికైతే ఫేమ్ కావాలనుకున్నా, లేదంటే డబ్బు మీకు బాగా కలిసి రావాలి సంపాదన అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా చేసుకోవచ్చు. సో వాళ్ళందరూ కూడా మనం ఫేస్ని ఈ అద్దంలో చూసుకోవాలి. ఈ స్వస్తిక్కు శుభప్రదం కదా, సో ఇక్కడ పరిహారం దీపం శుభప్రదం. మన ఫేస్ని అద్దంలో చూసుకోవాలి ఈ గడియల్లో. ఎప్పుడు మంత్రజపం చేసే టైంలో మన ఫేస్ని అద్దంలోకి చూస్తూ, అది కూడా మన ఫేస్లో మన కళ్ళని మనమే చూసుకుంటూ పరిహారం చేసుకోవాలి. ఇది ఇక్కడ చాలా చాలా విశేషమైన ఇంట్రెస్టింగ్ మ్యాటర్ అన్నమాట. మీ అనుగ్రహం మీకు కలగాలి, మీ ఫేస్కి రావాలి, మీ శరీరానికి రావాలి అనేది ఇక్కడ మనం పరిహారం చేస్తున్నాం. కాబట్టి మన ఫేస్ని మనం అద్దంలో చూసుకుంటూ దీనికి ఎదురుగా కూర్చుంటే ఆటోమేటిక్గా మనకి అద్దంలో మన ఫేస్ అనేది కనిపిస్తుంది. మన ఫేస్ని మనం చూసుకుంటూ ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః అంటూ ఇరవై ఒక్కసార్లు చేసుకోవాలి. ఈ పరిహారాన్ని కూడా మనం ప్రతిరోజు చెయ్యాలి. మంత్రోచ్చారణ ప్రతిరోజు అద్దంలో మన ఫేస్ని చూసుకోవాలి. సో ఇది మనకి దీపం వెలిగేంత వరకు అద్దాన్ని కదపకుండా అదే ప్లేస్లో ఉంచేయాలి. తర్వాత దీపం కొండెక్కేసిన తర్వాత అద్దం పైన మీకు ఎల్లో కలర్ క్లాత్ అని చెప్పాం కదా, సో అలాంటి ఎల్లో కలర్ క్లాత్ని కప్పేయండి. కప్పేసి తీసుకువెళ్ళి దీన్ని ఎక్కడ ఉంచాలి అంటే టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉంచేయండి. ఈ క్లాత్ కప్పి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఎవరు తాకకుండా అలాంటి ప్లేస్లో ఉంచేసి ప్రతిరోజు మీరు స్నానం అయిన తర్వాత ఈ పరిహారమైన నిన్నటి పరిహారమైన స్నానం చేసుకునే పవిత్రంగా ఉండే సమయాల్లోనే చేసుకోండి పరిహారం. ఎందుకంటే ఇది లక్ష్మీదేవికి సంబంధించినది కాబట్టి తప్పనిసరిగా నీట్గా ఉండాలి. ఆ చేసే మనం ప్రదేశాన్ని కూడా నీట్గా ఉంచుకోవాలి. ముఖ్యంగా ఏమి అంటు ముట్టు లాంటివి తగలకుండా చూసుకోండి. సో పీరియడ్స్ టైంలో లాంటి టైంలో చేసుకోకండి పరిహారం. ఫైవ్ డేస్ అయిన తర్వాతే మీరు ఈ పరిహారాలన్నీ చేసుకోవచ్చు. సో ఇది దీని గురించి ఇంకా కామెంట్స్లో అడుగుతారు కాబట్టి ముందుగానే చెప్తున్నాను. ఇంకా మనకి ప్రతిరోజు కూడా మీరు స్నానమైన తర్వాత ఆ నెక్స్ట్ డే కూడా ఆ క్లాత్ని తీయడం, మీ ఫేస్ని అద్దంలో చూసుకుంటూ మళ్ళీ ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రజపాన్ని చేయడం. సో మంత్రజపం అయిపోయిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేయడం. ఇలా ప్రతిరోజు స్నానమైన తర్వాత మీరు ఒకే టైంలో చెయ్యాలి. మీరు ఇది ఏ టైంలో చేస్తున్నారు? సో ఫస్ట్ రోజు అయితే సాయంత్రం వేళలో చేస్తున్నారు కాబట్టి ప్రతిరోజు అదే సాయంత్రం వేళలో చేయండి. లేదా మీరు ప్రతిరోజు అభిజిత్ ముహూర్తంలో చేస్తున్నారంటే ప్రతిరోజు అభిజిత్ ముహూర్తంలోనే చేయాలి. లేదా మేము ఈ ముహూర్తాల్లో మాకు టైం కుదరదు, మేము మార్నింగ్ అర్లీ మార్నింగే చేసుకుంటాం అనుకునే వాళ్ళు తప్పకుండా ప్రతిరోజు అర్లీ మార్నింగే చేసుకోవాలి. లేదా మీరు మార్నింగ్ ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల మనకి హోరా టైమింగ్స్ కాబట్టి ఆ టైంలో కూడా చేసుకోవచ్చు. లేదా సాయంత్రం వేళలో ఆరు గంటల నుంచి ఏడున్నర లోపల మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. సాయంత్రం ఈ పరిహారం చేసేవాళ్ళు రాత్రి సమయంలో కంటే రాత్రి కాకముందే అంటే ఆరు గంటల లోపలే ఫైవ్ థర్టీ నుంచి, ఇప్పుడు మీకు చెప్పాం కదా నాలుగున్నర నుంచి ఆరు గంటల మధ్య సమయంలోని ఆ సమయం మీకు శ్రేష్టం. ప్రతిరోజు కంటిన్యూగా అదే టైంలో చేసుకుంటే ఇరవై ఒక్క రోజులు ఏం లేదు, మనం నీట్గా ఉండాలి. అద్దంలో మన ఫేస్ని చూస్తూ మన కళ్ళలోకి మనమే చూసుకుంటూ మంత్ర జపం చేయడం ఇరవై ఒక్కసార్లు అంతే. వెరీ వెరీ సింపుల్ పరిహారం, ఎవరైనా చేసుకోవచ్చు. అద్దం ఇంట్లోనే ఆల్రెడీ ఉన్నట్లయితే ఆ అద్దం కొనే పని కూడా లేదు. సో లేదు అంటే అద్దం కొనాల్సి ఉంటుంది, మెయిన్ వస్తువు కాబట్టి. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. Very very simple video. So ఇది ఎందుకు ఎలా తెలుస్తుంది అంటే, మీరు ఫస్ట్ ఈ పరిహారం చేసే రోజున మీ ఫేస్ని ఒక ఏమది మీ ఫేస్ని ఒక పిక్ తీసుకోండి, ఒక ఫోటో తీసి ఉంచుకోండి. తర్వాత ఇరవై ఒక్క రోజులు కంటిన్యూస్గా అయిపోయిన తర్వాత రోజు తీయకండి. మళ్ళీ ట్వంటీ వన్ డేస్ తర్వాత మీరు ప్రతిరోజు ఈ పరిహారాన్ని పాటిస్తూ ఉండండి. హ్యాపీగా పాజిటివ్ మైండ్ సెట్తోనే ఉండండి. తర్వాత మీరు ఇరవై ఒక్కవ రోజు మళ్ళీ మీరు ఇంకొక ఫోటో మీ ఫేస్ని తీసుకోండి. మీ ఫేస్లో ఖచ్చితంగా ఒక గ్లో అనేది వచ్చింటుంది, ఒక లక్ష్మీ కళ అనేది వచ్చింటుంది. సో అదిగే మనకి ఇక్కడ నిదర్శనం, ఓకేనా? సో అలా ఎవరెవరికి వచ్చింటుందో అంత కాన్సన్ట్రేషన్గా మీరు చేసుకోవాలి. ప్రతిరోజు మీ కళ్ళల్లో మీరు ఏకాగ్రతతో చూసుకొని ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా టైంని సెట్ చేసుకోండి. ఆ టైంకి మీరు జస్ట్ ఒక ఇరవై ఒక్కసార్లు మంత్రజపం చేయడం అంతే. ఫస్ట్ రోజు మాత్రమే దీపారాధన చేస్తాము, మళ్ళీ డైలీ దీపారాధన అవసరం లేదు. జస్ట్ మీరు ఇక్కడ ఎక్కడైతే అద్దాన్ని దాచుకున్నట్లు ఉంచుకోండి. సో అది మళ్ళీ జాగ్రత్తగా చూసుకోవాలి అద్దాన్ని. ఎలాంటి కింద పడడం, పిల్లలు ఉన్న వాళ్ళు మరింత జాగ్రత్తగా కబోర్డ్లో కూడా ఉంచేయండి, భద్రమైన ప్లేస్లో. మళ్ళీ మీరు ఆ ఆ టైంలో మీరు ఎప్పుడైతే మంత్రం చెప్తారో ఆ టైంలో మీ చేతుల్లో తీసుకుని మీరు మంత్రం ఇరవై ఒక్కసార్లు దాంట్లో చూస్తూ చెప్పేసి మళ్ళీ కబోర్డ్లో దాచేయచ్చు, అలా కూడా చేయొచ్చు, ఓకేనా? అద్దం సేఫ్టీగా ఉండాలి, అందుకే మీకు మరీ మరీ చెప్తున్నా. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కుటుంబంలోనూ ఎవరెవరికి ధనాకర్షణ కలగాలి, లక్ష్మీ ఆకర్షణ రావాలి, మీ ఇంట్లో మీ ఒంటికి లక్ష్మీ అనుగ్రహం కలగాలి అని కోరుకునే ప్రతి ఇల్లాలు కూడా ఈ పరిహారాన్ని పాటించండి. మీ అందరికీ అద్భుతంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మనకి ఇక ట్వంటీ వన్ డేస్ అయిపోయిన తర్వాత ఈ అద్దాన్ని ఏం చెయ్యాలంటే మొత్తం అంతా కూడా మనం నీట్గా కడిగేయాలి. వాటర్లో కడిగేసి చక్కగా మనం నార్మల్గా ఎలా యూస్ చేస్తామో అలా యూస్ చేయొచ్చు. ఈ ట్వంటీ వన్ డేస్ కూడా మనం పరిహారం చేస్తున్నట్టు లెక్క కాబట్టి ఆ ట్వంటీ వన్ డేస్ కూడా ఆ స్వస్తిక్ అలాగే ఉండాలి. ట్వంటీ వన్ డేస్ అయిపోయిన తర్వాత దాన్ని మనం కడిగేయాలి. సో అంతటితో మనకి పరిహారం కంప్లీట్ అయింది అని అర్థం.
ఇదండి ఈరోజు వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.